దీపను పారిజాతం ఆ తాళి నువ్వే తెంచుకుని నాటకాలు ఆడుతున్నావేమో అని అవమానించింది. అది విన్న కార్తీక్ మనసులో పెట్టుకుంటాడు. ఈ క్రమంలోనే పారిజాతానికి శ్రీధర్ ఫోన్ చేసి పెళ్లికి నేను రావడం లేదు, ఆ పెళ్లి జరగదు అని చెప్తాడు. దాంతో పారు చాలా సంబరపడిపోతుంది. డాన్స్ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ దీప దగ్గరకు వచ్చి దీప వాటర్ ఇవ్వు అంటుంది. తీరా దీప వాటర్ తీసుకొచ్చి పారుకి ఇవ్వబోతూ ఉంటే కార్తీక్ లాక్కొని తాగేస్తాడు. నాకిచ్చిన వాటర్ నువ్వెలా తాగుతావు అని పారిజాతం కార్తీక్ మీద గొడవకొస్తుంది. ఈ క్రమంలోనే కార్తీక్ పారుకి బుద్ధి చెప్పేందుకు చురకలేస్తూ ఉంటాడు. ఏంటి పారు, ఇందాక మా దీపని ఏదో అన్నావు, తాళి తనే తెంచుకుని నాటకమాడుతుందన్నావు అంటూ కోపంగా చూస్తాడు. నేను అలా ఏం అనలేదు అని పారిజాతం ముందు కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ కార్తీక్ వదిలిపెట్టకపోవడంతో అవును అన్నాను, అయితే ఏంటిప్పుడు మీరు నన్ను ఏం చేస్తారు? మహా అయితే బెత్తం ఇచ్చి మా ఆయనతో కొట్టిస్తారు, లేకుంటే నేనన్న మాటల్ని రికార్డ్ చేసి అందరికీ వినిపిస్తారు, అంతే కదా అంటుంది తెగించినట్లు మాట్లాడుతూ. దాంతో కార్తీక్ మరింత కోపంగా నీకు ఇలా కాదు పారు, నీ సంగతి చెప్తా, నాతో రా అంటూ బరబరామని వీధి గుమ్మం వైపు తీసుకుపోతాడు. వెనకే దీప కూడా వస్తుంది. అక్కడ సుద్దతో గుమ్మం ముందు గుండ్రంగా ఒక గిరిగీసి, చూడు పారు, సరిగ్గా రేపుదయం 9 గంటలకి నిన్ను మెడ పట్టుకుని తాతతో ఈ రింగులోకి గెంటించకపోతే నా పేరు కార్తీకి కాదు అని కాలర్ ఎగరేస్తూ మరీ శపథం చేస్తాడు కార్తీక్. పారిజాతం పెద్దగా నవ్వుతూ ఛాలెంజా అంటుంది. ఛాలెంజ్ అంటాడు కార్తీక్. 9 దాటినా నువ్వేం చేయలేకపోతే అంటుంది పారు. ఏం కావాలో నువ్వే అడుగు అంటాడు కార్తీక్. నువ్వు నా మనవరాలికి కాదు నాకు బానిసవే, నేనేం చెప్పినా చెయ్యాలి వినాలి అంటుంది పారు. నాకు ఓకే, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది పారు, టైం గుర్తు పెట్టుకో అంటాడు కార్తీక్ చిటికెలు వేస్తూ. నువ్వు కూడా గుర్తు పెట్టుకో, నువ్వు నన్నేం చేయలేవురా అనేస్తుంది పారు. సీన్ కట్ చేస్తే దీప కార్తీక్ ఇంటికి బయలుదేరతారు. అప్పటికే శౌర్య కాంచనను నానమ్మ, అమ్మా నాన్నల పెళ్లికి నాకు కొత్త బట్టలు కొనరా అంటూ ప్రశ్నలు వేస్తూ ఉంటే అనసూయ శౌర్యను తిడుతుంది ప్రశ్నలు ఆపవే అని. ఇంతలో దీప కార్తీక్ రావడంతో శౌర్య నేను వాళ్ళనే అడుగుతాలి అని పరుగు తీస్తుంది. వాళ్ల ముందుకు వెళ్లి నాన్న అమ్మ రేపు మీ పెళ్లికి నా ఫ్రెండ్స్ ని పిలుచుకోనా అంటుంది శౌర్య. శౌర్య ప్రశ్నలకు కార్తీక్ మౌనంగా తలదించుకుంటాడు. వెంటనే శౌర్యతో దీప, శౌర్య పాప మంచిదా చెడ్డదా అంటుంది నవ్వుతూ. మంచిది అంటుంది శౌర్య. మరి మంచిదైతే ఏం చేయాలి అంటుంది దీప. అమ్మా నాన్నల మాట వినాలి అంటుంది శౌర్య. మరి అమ్మ చెప్పే వరకు ఆగకుండా ఇలాంటి ప్రశ్నలు ఎందుకు వేస్తుంది అంటుంది దీప. అంటే మరి మా ఫ్రెండ్స్ కి రమ్మని ముందే చెప్పాలి కదమ్మా, వాళ్ళంతా వాళ్ళ అమ్మా నాన్నల పెళ్లి రోజు ఫోటోలు చూపిస్తూ ఉంటే నేను హ్యాపీగా మీ పెళ్లినే చూపిస్తాను అంటుంది శౌర్య. అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయమ్మా అంటుంది దీప. ఇక శౌర్య దీప ముందు చేయి చాపి అయితే ప్రామిసా అంటుంది. దీప ఒట్టు వేయబోతూ ఉంటే శౌర్య తండ్రి వైపు తిరిగి తన చేతిని కార్తీక్కి చూపిస్తూ, నాన్న నువ్వు చెప్పు, అమ్మ అప్పుడప్పుడు అబద్ధాలు చెప్తుంది, నువ్వు ఒట్టు పెట్టి చెప్పు అంటుంది శౌర్య. వెంటనే కార్తీక్ ఒట్టేసి నువ్వు నీ ఫ్రెండ్స్ ముందు హ్యాపీగా ఉంటావు సరేనా అంటాడు ఎమోషనల్ గా. కార్తీక్ అలా చేయడంతో దీప, అనసూయ, కాంచన ముగ్గురు షాక్ అవుతారు.
నానమ్మ చూసావా, మా నాన్న మాటిచ్చారు, నేను నా ఫ్రెండ్స్ ని పిలుస్తాను, నువ్వు కూడా నీ ఫ్రెండ్స్ ని పిలుచుకో అని లోపలికి తుర్రుమంటుంది శౌర్య పాప. ఇక శౌర్య లోపలికి వెళ్ళగానే కాంచన ఆవేదనగా అలా ఎలా దానికి మాటిచ్చావరా అని తిడుతుంది. నా తండ్రి నాకు ఎలాగో అవకాశం ఉన్నా మాట ఇవ్వలేకపోయాడు కదమ్మా, నేను నా కూతురికి తండ్రిగా అవకాశం లేకపోయినా మాటిచ్చాను, దాన్ని సంతోషం చూడాలని అంటూ కార్తీక్ ఎమోషనల్ గా మాట్లాడుతూ ఉంటే జియో పాప ఎంట్రీ ఇస్తుంది. ఏం బావా, మీ నాన్న రెడీనా, ఇంట్లోనే ఉన్నాడా, రేపు పెళ్లికొస్తున్నాడా అంటూ వెటకారంగా రెచ్చగొట్టినట్లు మాట్లాడి, సరే వెళ్ళొస్తా బావా, పెళ్లికి మేము సిద్ధమే అని చెప్పడానికి వచ్చానంతే అని వెటకారం చేసి పోతుంది. ఇక జియో పాప వెళ్ళిపోగానే కార్తీక్ ఓడిపోవడం ఇష్టం లేదు, అలా గెలిచే మార్గమూ కనిపించడం లేదు అంటూ కన్నీళ్లతో బయటికి నడవబోతాడు. ఎక్కడికి బావా, నేను వస్తాను అంటుంది దీప ఆవేదనగా. ఇక్కడే బయట కూర్చుంటాను, శౌర్యకు అన్నం పెట్టు అని చెప్పి బయటికి నడుస్తాడు. ఇక సీన్ కట్ చేస్తే పారు ఓ గదిలో తలుపు గుళ్ళెం పెట్టుకుని మరి కార్తీక్ ఛాలెంజ్ గుర్తు చేసుకుని, రేపు 9 గంటలకు నన్ను రింగ్లోకి నా మొగుడుతో గెంటిస్తా అంటాడావాడు అని పెన్ను పేపర్ తీసుకుని తెగ రాస్తుంది. ఇక పారు పాయింట్ 1 2 3 అంటూ వాడికి నన్ను ఇరికించడానికి, శివనారాయణతో నన్ను గెంటించడానికి ఏమేమి కారణాలు ఉంటాయి, నోరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే రికార్డు చేస్తాడు, దొంగతనాలు చేయకూడదు, చేస్తే వీడియోలు తీస్తాడు, లేకపోతే మూడో పాయింట్ వాడే ఏదో ఒకటి చేసి నన్ను ఇరికిస్తాడు, అందుకే 9 దాటే వరకు బయటికే వెళ్ళకూడదు అనుకుంటూ రాసుకుంటుంది. ఆ సీన్ భలే కామెడీగా ఉంటుంది. అయితే శివనారాయణ వచ్చి తలుపు కొడితే నేను రేపు 9 వరకు మౌనవ్రతంలో ఉంటాను, రాను అనేసి తలుపు కూడా తీయదు. ఈ పారిజాతానికి ఏదో అయ్యింది అనుకుంటూ వెళ్ళిపోతాడు శివనారాయణ. ఇక కార్తిక్ డైరెక్ట్ గా అదే నిస్సహాయతతో అదే ఏడుపు ముఖంతో శ్రీధర్ ఇంటికి వెళతాడు. ఇక్కడే కథనం కీలకంగా మారింది. అయితే వర్షం గాలితో తలుపు కొట్టుకుంటూ ఉంటే శ్రీధర్ మామ తలుపు వెయ్యబోతూ బయటే నిలబడిన కార్తీక్ని చూసి నువ్వేంట్రా అంటాడు ఆశ్చర్యంగా. 2 నిమిషాలు మాట్లాడొచ్చా అనంటాడు కార్తీక్ ఎమోషనల్ గా. పెళ్లికి రావాలి అని కాకుండా 20 నిమిషాలు మాట్లాడినా నాకు ఓకే, అలా అయితేనే లోపలికి రా అంటాడు శ్రీధర్ మామ. సరే పదండి అంటూ కార్తీక్ లోపలికొస్తాడు. ఇక శ్రీధర్ మామ లోపలికి నడుస్తూ కావేరి ఎవరొచ్చారో చూడు అనడంతో కావేరి బయటకొస్తుంది. రా కార్తీక్ కూర్చో అంటూ శ్రీధర్ సోఫాలో కూర్చుంటాడు. కానీ కార్తీక్ సోఫా కింద నిస్సహాయంగా కూర్చుండిపోతాడు. బాధగా అయ్యో అంటూ కావేరి, కంగారుగా అయ్యో అంటూ శ్రీధర్ ఒకేసారి అంటారు. కింద కూర్చున్నావేంట్రా, పైన కూర్చో అంటాడు శ్రీధర్ కాస్త జాలిగా. పర్వాలేదు అన్నట్లుగా తలాడిస్తాడు కార్తీక్. వెంటనే కావేరి, నేను రాకముందు మీరు కార్తీక్ని ఏమైనా అన్నారా అంటుంది కోపంగా శ్రీధర్తో. నన్నెవరూ ఏమనలేదు చిన్నమ్మా, నాకు ఈ క్షణం ఇలాగే కంఫర్ట్గా ఉంది, ఇక్కడే కూర్చోనివ్వండి అని అంటాడు. కార్తీక్ అలా అనగానే, సరే నీ ఇష్టం, నా ఇష్టాన్ని ఏనాడు గౌరవించావు అని అడిగావు కదా, ఇప్పటి నుంచి గౌరవించడం మొదలు పెడతాలే, నీకెక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడే కూర్చో చెప్పు, నాతో నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు అంటాడు దర్జాగా కూర్చుని పొగరుగా. మనిద్దరం తండ్రి కొడుకుల్లా కాకుండా ఇద్దరు మనుషుల్లా, అసలు పరిచయమే లేని వ్యక్తుల్లా మాట్లాడుకుందాం అంటాడు కార్తీక్ బాధాతప్త హృదయంతో. ఇక మన శ్రీధర్ మామ మాత్రం మంచి జోష్ మీద ఉన్నవాడిలా, సరే అయితే పరిచయాలతోనే మొదలు పెడదాం, చెప్పు. నా పేరు శ్రీధర్ అంటాడు పొగరుగా. నా పేరు కార్తీక్. ఇది నా కథ. నేను, మా అమ్మ, మా నాన్న. నాదో అందమైన కుటుంబం. ఈ ప్రపంచంలో ప్రతి మనిషిని బ్రతికించేది ఆశ. కొందరికి డబ్బు మీద, కొందరికి ఆస్తుల మీద, కొందరికి కార్ల మీద, కొందరికి కళల మీద, ఇలా ప్రతి మనిషికి ఒక ఆశ ఉంటుంది. అందరిలాగే నాకు ఒక ఆశ ఉంది. నా ఆశలు నెరవేర్చుకోవడం కోసమే లండన్ నుంచి ఇండియాకు వచ్చాను అంటూ కార్తీక్ ఎమోషనల్ గా మాట్లాడడం చూస్తుంటే శ్రీధర్ మామ మనసు కరిగేలాగే ఉంది. ఈ సీన్ ఇక్కడితో ఆగింది. రేపటి కథనంలో కార్తీక్ ఎమోషనల్ గా శ్రీధర్ని మార్చబోతున్నాడేమో చూడాలి. లేకపోతే అలా కూర్చొనుండగా పైనుంచి స్వప్న కిందికి చూసి శ్రీధర్ని తిట్టిపోస్తుందేమో చూడాలి. చూడబోతే శ్రీధర్ మామ పెళ్లికి రాబోతున్నాడు అని అనిపిస్తోంది. మరోవైపు పారు 9 గంటల ఛాలెంజ్ లో ఓడిపోవడం కూడా ఖాయంలానే కనిపిస్తోంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.